Good afternoon all of you. My name is Manvitha. I'm studying in ninth M A section. ఈరోజు మా స్కూల్లో చాలా ఘనంగా బతుకమ్మ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. చాలా బాగుంది. Thank you. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారు. నేను అనుకుంటున్నా. నేను ఇంకొక సంవత్సరం టెన్త్ అయిపోయాక చెల్లి వాళ్ళకి ఖచ్చితంగా కోలాటం నేర్పిస్తా. Thank you, thank you, thank you.
Silence. Hello, అందరికీ నమస్కారం. మరి నేను ఇదే పాఠశాలలో ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. చాలా సంవత్సరాల నుంచి ఇలాగ మనం బతుకమ్మ పండుగలను ఇలా చేసుకోవటం, పిల్లలతో ఇలా చక్కని కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం ఆనవాయితీగా వస్తుంది. మరి ఇలాంటి చక్కని ఈ పాఠశాలలో నేను పనిచేసినటువంటి అనుభవం, పిల్లలతో ఎన్ని సంవత్సరాలు ఉన్నటువంటి ఆనందం, మరి వచ్చే జనవరి ఇరవై ఆరు సంవత్సరంలో నేను రిటైర్ కాబోతున్నాను. మరి ఈ విద్యార్థులతో ఉన్నటువంటి అనుబంధం చెప్పలేనటువంటిది, చాలా సంతోషం నాకు. నిజంగా ఈ పిల్లలతో ఉన్న అనుబంధాన్ని ఆ ఎన్ని సంవత్సరాలైనా మనం మర్చిపోలేము. అది ఉపాధ్యాయుడిగా నా ధర్మం కాబట్టి తెలియజేస్తూ, మరి రేపు మనకి సెలవులు దసరా, మీరందరూ కూడా మీ ఇళ్ళ దగ్గర ఇలా దసరా కార్యక్రమాలు చక్కగా ఈ నవరాత్రులు చక్కగా నిర్వహించుకొని అందరూ చాలా సంతోషంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈవేళ చక్కగా ఈ బతుకమ్మ పండుగలో మన అందరం పాల్గొని పాలు పంచుకొని నేను కూడా సంతోషంగా ఉండటానికి చాలా గర్వపడుతున్నాను. మరి వచ్చే సంవత్సరం నుంచి ఇలాంటి అవకాశం ఉండదు కాబట్టి మీ అందరితో ఇలా ఈవేళ ఈ సంవత్సరం ఇలా పంచుకోవడం చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ దసరా సెలవులు మనకు రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. మరి ఈ దసరా సెలవుల్లో మీరందరూ కూడా మీ మీ ఇళ్ల దగ్గర అలా బతుకమ్మల్ని ఏర్పాటు చేసుకుని అక్కడ చక్కగా ఏర్పాటు చేసుకుని మళ్ళీ యథావిధిగా మన పాఠశాల నాలుగో తేదీన పునఃప్రారంభం అవుతుంది. అప్పటికి మీరందరూ మళ్ళీ చక్కగా పాఠశాలకు వచ్చేసి మళ్ళీ చదువు కార్యక్రమాల్లో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
మేము ఆడం.
ఇది
పాడతారా?
ఇది ఇది ఏదో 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 పాడకూడదు, అలాగా పాడండి.
పాడు పాడు మా ఏ చిన్న పాట అయినా పర్లా, ఏదైనా ఒక నిమిషం రెండు నిమిషాలు
కొంచెం టచ్ చేయండి కొద్దిగా, కొంచెం అనండి, ఎక్కువ మొత్తం పాడొద్దు, కొంచెం ఎక్కువ అందరూ అందరూ కలిపే అందరూ కలిపే ఈ పాఠశాలలో మేము ఇవాళ ఈ కార్యక్రమం సంతోషంగా చేసుకుంటున్నాం చెప్పి నేను పట్టుకుంటా.
చాలు. ఒక ముక్కే పాడు, ఒక్క ముక్క పాడి బతుకమ్మ శుభాకాంక్షలు చెప్పు. చెప్పు, నువ్వు డిసైడ్ అవుతాను.
ఒకేసి పువ్వేసి చందమామ ఒక జమయేసి, ఒకేసి పువ్వేసి చందమామ ఒక జమయే సందమామ, రెండేసి పువ్వేసి
మంచిగా దగ్గర దగ్గర పెట్టు.
గట్టిగా గట్టిగా పాడండి,
చందమామ రెండు జమయే సందమామ, మూడేసి పువ్వేసి
మూడేసి పువ్వేసి చందమామ, మూడు జాములాయ చందమామ, నాలుగేసి పువ్వేసి చందమామ, నాలుగు జాములాయ చందమామ, ఐదేసి పువ్వేసి చందమామ, ఐదు జాములాయ చందమామ, ఆరేసి పువ్వేసి చందమామ, ఆరు జాములాయ చందమామ, ఏడేసి పువ్వేసి చందమామ, ఏడు జాములాయ చందమామ, ఎనిమిదేసి పువ్వేసి చందమామ, ఎనిమిది జాములాయ చందమామ, తొమ్మిదేసి పువ్వేసి చందమామ, తొమ్మిది జాములాయ చందమామ, పదేసి పువ్వేసి చందమామ, పది జాములాయ చందమామ.
మీరు కూడా పాడండి గట్టిగా. వెనకాల రండి, రండి వెనక్కి రండి. Thank you అని చెప్పండి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఎవరికి వినపడలేదు సార్ అది?
ఇంకా నెక్స్ట్ ఇంకెవరైనా ఇంకెవరైనా
తంగేడు చెట్టు కింద తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మన గౌరమ్మ పుట్టెనంట తుమ్మెదియాలో. ఎంచక్క గౌరమ్మ తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేనెవరికి దూనమ్మ తుమ్మెదియాలో. సకలోళ్ళకిస్తాను తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి పోతావా గౌరమ్మ తుమ్మెదియాలో. సకలోళ్ళ ఉతుకుళ్ళు తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేను ఉతకాలేనమ్మ తుమ్మెదియాలో. ఎన్ తంగేడు చెట్టు కింద తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మన గౌరమ్మ పుట్టెనంట తుమ్మెదియాలో. ఎంచక్క గౌరమ్మ తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేనెవరికి దూనమ్మ తుమ్మెదియాలో. వడ్లోరుకిస్తాను తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి పోతావా గౌరమ్మ తుమ్మెదియాలో. వడ్లోరు చెక్కుళ్ళు తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నే చెక్కాలేనమ్మ తుమ్మెదియాలో. తంగేడు చెట్టు కింద తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మన గౌరమ్మ పుట్టెనంట తుమ్మెదియాలో. ఎంచక్క గౌరమ్మ తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేనెవరికి దూనమ్మ తుమ్మెదియాలో. గొల్లోళ్ళకిస్తాను తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి పోతావా గౌరమ్మ తుమ్మెదియాలో. గొల్లోళ్ళ పాలంట తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నే తీయాలేనమ్మ తుమ్మెదియాలో. అమ్మ పుట్టెనంట తుమ్మెదియాలో. ఎంచక్క గౌరమ్మ తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేనెవరికి దూనమ్మ తుమ్మెదియాలో. సకలోళ్ళకిస్తాను తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి పోతావా గౌరమ్మ తుమ్మెదియాలో. సకలోళ్ళ ఉతుకుళ్ళు తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేను ఉతకాలేనమ్మ తుమ్మెదియాలో. ఎన్ తంగేడు చెట్టు కింద తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మన గౌరమ్మ పుట్టెనంట తుమ్మెదియాలో. ఎంచక్క గౌరమ్మ తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేనెవరికి దూనమ్మ తుమ్మెదియాలో. వడ్లోరుకిస్తాను తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి పోతావా గౌరమ్మ తుమ్మెదియాలో. వడ్లోరు చెక్కుళ్ళు తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నే చెక్కాలేనమ్మ తుమ్మెదియాలో. తంగేడు చెట్టు కింద తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మన గౌరమ్మ పుట్టెనంట తుమ్మెదియాలో. ఎంచక్క గౌరమ్మ తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేనెవరికి దూనమ్మ తుమ్మెదియాలో. గొల్లోళ్ళకిస్తాను తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి పోతావా గౌరమ్మ తుమ్మెదియాలో. గొల్లోళ్ళ పాలంట తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నే తీయాలేనమ్మ తుమ్మెదియాలో.
P M Shri Z P H S S V M Banjar పాఠశాలలో మనం ఇవాళ బతుకమ్మ పండుగ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించుకుంటున్నాం.